Please like and subscribe Varthakiranam.
అస్సలాము అలైకుం. నా పేరేమొచ్చి మొహమ్మద్ ఒబేదుల్లా సిద్దికి. ఈ రోజు మనం అందరూ కలిసి విశాఖపట్నం ముస్లిం సోదరులు అందరూ కలిసి మా ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బర్త్డే జరుపుకుంటున్నాం. దానికోసం మనం ఈ రోజు అంతా ఒక RALLY ఏదైతే ఉమెన్స్ కాలేజ్ నుంచి స్టార్ట్ అయ్యి కేర్ హాస్పిటల్ పై నుంచి అట్లా జగదంబ డౌన్ వెళ్తూ మేము వన్ టౌన్ విశాఖ మదీని ఆలియా dharga ఉంది, అక్కడికి వెళ్తాం. అక్కడ నుంచి అక్కడ వెళ్ళి అక్కడేమో మాకు కొన్ని ప్రేయర్ జరుగుతుంది, కొన్ని సమస్యలు చెప్తారు మాకు. సో దాంట్లో అందరూ పాల్గొంటున్నాం. మా ముస్లిం సోదరులు అందరూ కలిసి ఈరోజు అందరూ ఉమెన్స్ కాలేజ్ దగ్గర మన అందరూ కలిసి ఇక్కడ నుంచి RALLY అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఇండివిజువల్ RALLY అన్నమాట. ప్రతి మసీదుల నుంచి ప్రతి వీధి నుంచి అవి. అలాగే ఈరోజు మీరైతే చూడగలరు ఇక్కడ ఎవరైతే ఉన్నారో సిద్దికి బ్రదర్స్ అనేది చెప్పి మా అన్న తమ్ముళ్ళు అందరూ కలిసి ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి ఈ RALLY తీయడం అనేది జరుగుతుంది. ఆన్ the name of మన మొహమ్మద్ ప్రొఫెట్ సల్లల్లాహు అలైహి వసల్లం పేరు మీద ఈ RALLY అనేది మేము చేస్తున్నామండి. చాలా కామ్ అండ్ పీస్ఫుల్ RALLY అండి. ఎవరిని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా అండ్ ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా మేము ట్రై చేస్తాం ఈ RALLY కంప్లీట్ చేయడానికి. ఇది ఎటువంటి ఇబ్బంది ఎవరికి పెట్టకుండా మేము ర్యాలీని కంప్లీట్ చేస్తాం. Thank you so much అండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదినం మనం జరుపుకుంటూ మొత్తం మసీదు నుంచి ఈ ఒక దగ్గర ఉమెన్స్ కాలేజ్ దగ్గర అందరూ ఏకాగ్రత అయ్యి ఒక RALLY తీసేసి ఇక్కడ నుంచి ఇలాగా జగదంబ సెంటర్ నుంచి అలాగా కోట వీధి మా dharga హజరత్ షాక్ మదీనా రహమతుల్లాహి తాలా వాళ్ళ దాకా వెళ్ళేసి అక్కడ కొన్ని మళ్ళీ ప్రోగ్రామ్ చేసి తర్వాత ఉన్న వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేసి అన్ని కార్యక్రమం చేస్తున్నాం. ఇదంతా మన ముస్లిం సోదరులు మా ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి ఒక పీస్ RALLY అనుకుంటే మనం ఒక పీస్ RALLY తీస్తున్నాం. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చూసుకుంటూ సీరత్ కమిటీ కూడా దీంట్లో వారు ఒక దీంట్లోనే వాళ్ళ అండర్లోనే సీరత్ కమిటీ అండర్లోనే మొత్తం ఈ RALLY జరుగుతుంది. కాబట్టి అందరూ ఇక్కడ ఉమెన్స్ కాలేజ్ దగ్గర ఏకాగ్రత అవ్వాలా, అందరూ వస్తారు. ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ RALLY చేస్తాం మనం అందరూని అక్కడికి.